ఎస్వి సార్ కానీ డిఎస్పి కానీ చెప్పినాడు సార్, తెచ్చి లోపలేయండి వాళ్ళని, లోపలేసి కాసి వాళ్ళు ఫస్ట్ కేసు కట్టేయండి అని చెప్పినారు.
ఏమని?
కేసు కట్టినారు సార్, చేసినారు, అదేం మనం ప్రాబ్లం లేదు. వాళ్ళని తెచ్చి లోపల కానీ వేయలేదు సార్ వాళ్ళు.
మాకు న్యాయం జరగాలి.
మాకు న్యాయం జరగాల సార్, ఏం చేయాలా, మాకు పరిస్థితి బాగలేదు.
బయట
మేము ఉండేది మేము పొలం పని చేసి ఇప్పుడు ఐదారు బట్టలు అయింది సార్. వాళ్ళు ఇప్పుడు ఇరవై ఏళ్ళు ఇదే పని చేస్తున్నారు సార్. వాళ్ళు అదే పని అక్కడ ఇక్కడ తిరిగేది వచ్చేది, ఇంటికాడ మీద తాగి అరిసేది.
బాగా సార్.
ఇంటికాడ మాకు వండుకునేకి ఇబ్బంది, చాలా ఇబ్బంది ఉండదు సార్ ఆడ. లేకుంటే ఇంతకు ముందు వెక్కి పైన అది బాత్రూమ్ ఉండదు సార్. ఆ బాత్రూమ్ పైన ఎక్కేది మాకు తుక్కు చూసేది, వచ్చి ఇదికొచ్చి చూసేది, ఇట్లొస్తే అట్లొస్తారు అట్లొస్తే. రాత్రిపూట అంటే మొత్తానికి మాకు నిద్ర లేదు. వాళ్ళు తాగే సిద్ధప్ప, వాడు జగదీశు, వీడు నరస ఈరప్ప సార్, ఇట్లా చేస్తున్నారు సార్. వాళ్ళు మాకు రావిడ ఎక్కువైంది.
ప్రాణహాని ఉంది మీకు.
పూరే హాని సార్,
సంపలని ఉండారు సార్, ఇతనే సంపలని ఉండారని
చంపాలని
చెప్పు,
పూరే మాకు హాని ఉండదు సార్. వాళ్ళ గురించి అంటే మాకు చాలా ఇబ్బంది,
ప్రాణహాని ఉంది అని చెప్పు.
ప్రాణతాను ముందే మమ్మల్ని చంపడానికి వస్తున్నారు.
ప్రాణ అభిప్రాయం ఉండదు సార్. మాకు ప్రాణ ఇబ్బంది ఉండదు. మాకు న్యాయం చేస్తే మీకు దండం చేస్తాం సార్.
దాంట్లోకి ఏం తెలుసు
నమస్కారం. ఇది మాత్రం గ్యారంటీ చేయండి సార్. మీకు మొక్కు చెప్తాను సార్, మా పరిస్థితి బాగలేదు.
పద్దుని పోయి మా సార్ కోసం సార్ మేము నాకు నా భర్త సార్ సార్ పద్దు దెండి కొట్టినారు సార్, ఆడ ఈడ దెండి కొట్టినారు సార్.
ఇంకా మా ముందే వాళ్ళు ఇంతకు ముందు ఇంతకు ముందు సారు వైఎస్ఆర్ వాళ్ళ వాళ్ళంతా వైఎస్ఆర్ వాళ్ళు మేము కొట్టించినారు సార్ పోలీసులతోన.
నా భర్త ఒకటే సార్ ఉండేది, ఎవరు లేరు సార్.
పోలీసులతోన మొత్తం నా కాళ్ళలో రొగుతం వచ్చేటట్ల ఆటికి సిమ్మినావు సార్, అట్లా కొట్టించినారు సార్.
ఎవరు
అప్పనిలే వాళ్ళే సార్. ఎందుకు ఇక్కడ చూసినావు, మా ఇంటి తొక్కి ఎందుకు చూసినావు అంటే మేము పోలీసు వాళ్ళకి పోలీసు వాళ్ళకి చెప్దామని వస్తే వాళ్ళు ఏం చెప్పినారో ఏం చేసో తెలి దేవునికి తెలుస్తారు. వాళ్ళు వైఎస్ఆర్ సిపి వాళ్ళు చెప్పినారు. చెప్తే మమ్మల్ని కాళ్ళలో రొగుతం పోయేటట్లా వచ్చేటట్లు కొట్టినారు
నైట్ ఆడే కూర్చోబెట్టారు సార్ మళ్ళీ
ఎవరు కొట్టినారండి?
వాళ్ళు
సార్, పోలీసులు కొట్టినారు.
మీకు కొట్టినారా?
అవును సార్.
సార్.
ఏం చేయలేకుంటే మీకు కొట్టినారా?
ఏం లేదు సార్. ఏం చూస్తుండవు అంటే మేము వచ్చి పిల్లల్ని, మా పిల్లలు వచ్చారు, మన వాళ్ళు జామ్కి కేసు పెడతారు, పోయినట్లే కేసు పెడతారు, మా మీద ఇబ్బంది పెడతారు. మనం కానీ పోయి చెప్దామంటే చెప్దామని పోయింటే మా పిల్లలు ఇద్దరు నా కొడుకులు
వయసు
పోయింటే
అట్లా ఏపించినారు.
పోయిన వాళ్ళే వేసారు
పోయిన వాళ్ళనే మొత్తం నా పిల్లలు రాలేదని నానపోతే నానపోతే నా పిల్లలు రాలేదని నానపోతే నన్ను కానీ కూర్చుని పెట్టి ముగ్గురిని రైట్ అలా అక్కడే పెట్టి కొట్టినారు సారు.
హింసలు పెట్టి
కొడుకుని
రక్తం ఈ కాళ్ళ రక్తం ఇప్పుడు నడిచేకి రాదు సార్ నా కాళ్ళకి. కావాలంటే చూడ పోలీస్ స్టేషన్ వన్ టౌన్, ఇది వన్ టౌన్ టూ టౌన్ అది
ఎక్కడ కొట్టింది? ఎక్కడ గట్టి చెప్పు.
ఈడు సార్ పెద్ద మెసేజ్ కాడ అదే one town sir.
One town.
One టౌన్లో కొట్టించినారు సార్ వాళ్ళు.
ఎన్ని రోజులు కొట్టి?
ఇప్పుడు కొట్టి సంవత్సరం రెండేళ్ళు అవుతుండదు సార్. రెండు ఇప్పుడు మా వాళ్ళే కొట్టి వాళ్ళే కేసు పెట్టలేకపోయినారు సార్. ముందా
సార్ చంపాలన్నారు సార్ ఈసారి.
వాళ్ళే కొట్టి వాళ్ళే ముందు కేసు పెట్టకపోయినారు. మా మీద వచ్చి హాస్పిటల్లో కేసు పెట్టినా వస్తే తొందరగా రాలేకుంటే ఆ సార్ భారతీ సార్ పోయి ఆడు చెప్పి ఎమ్మెల్యే దగ్గర పోయి కలిసినాక కలిసినాక చెప్తే
ఎవరికి ఏం
యా ఎమ్మెల్యే
మన భారతీ సార్ పోయి కేసు పెట్టండి అక్కడ సిఐ ఎస్పీ సార్ కానీ చెప్పినాడు.
ఏమన్నారు?
వాళ్ళు మొత్తం వచ్చి కేసు కేసు చేయండి, వాళ్ళు తెచ్చి లోపలేయండి అని సార్. ఇంతవరకే వాళ్ళు అంటూ సరే తీసుకోలేదు సార్.
వాళ్ళకి తగిన చర్య ఉంది సార్.
ఇది మాత్రం వాస్తవం.
ఏసే వాళ్ళకి తెలుసు సార్, అదే ఇంటికాడ ఉన్నా భయపడి
ముగ్గురు ఇద్దరు కొడుకుల్ని నన్ను కొట్టినారు సార్.
అప్పుడు సార్
కేసు అయింది, మాకు న్యాయం చేయాలి. మరి కేసు అయినాక కానీ రాత్రిపూట ఇంటి ఎమ్మెల్యే సార్ తరపునే కేసు అయింది సార్. మాకు మాకు కాపాడింది ఆయనే, ఎవరు కాపాడలేదు. ఏం సార్ ఇప్పుడు మరి వచ్చి మేము దీంట్లోనే ఉండము అని కలిసి వాళ్ళకంతా సార్ వాళ్ళకి వేరే వాళ్ళని వాళ్ళని కలుపుకొని పోయి సార్ వాళ్ళతో కలిసినారు సార్.
మీ ఏ పార్టీ మీరు?
మేము ఇది టీడీపీయే సార్. మేము టీడీపీ వాళ్ళు మా ఊర్లో ఉండరు, వాళ్ళని కానీ అడగండి. నే మా కుటుంబం మాత్రం టీడీపీయే సార్. మేము సపరేటుగా మా అన్నదమ్ములు గిన్నదమ్ములు ఎవరికీ లేదు సార్. ఇది మాత్రం గ్యారెంటీ. మా పిల్లల చట్టంగా నాకు మనమంగళ చట్టంగా చెప్తా, మా పక్క టీడీపీ. మా వాళ్ళు ఇతను ఉండారు, నరసప్ప ఉన్నారు సార్ టీడీపీలో మా ఊర్లో, నరసప్ప శేఖన్న వాళ్ళకి కానీ అడగండి.
రెడ్డి సార్ మమ్మల్ని
ఒక మరి బసాపురంలోన రామస్వామి ఉన్నాడు, రామస్వామి ఉన్నాడు, అతని కానీ అడగండి. మరి ఇతని సత్యప్పరెడ్డి ఉన్నాడు, అతని కానీ అడగండి.
రెడ్డి
మా మా ఆ టీడీపీలోనే ఉండే వాళ్ళని ఇప్పుడు వచ్చి వాళ్ళు మా ఇది ఉండమా అది ఉండమని వాళ్ళు సార్ వాళ్ళతోనే అడ్డం పడినారు సార్. ఇది పరిస్థితి.
శ్రీకాంత్ రెడ్డి గారు ఉన్నారు సార్.
శ్రీకాంత్ రెడ్డి వాళ్ళకి కానీ మనకు తెలుసు సార్. మాకు వాపాలు మూపాలు అందరితోన మాకు న్యాయం కావాలని మీకు కోరుతున్నాం సార్.
అందరితో న్యాయం కావాలని కోరుతున్నాను.
పోలేదు
మా పొద్దుమునులు చేయండి పోయి రాత్రిపూటగా నీళ్ళు కట్టిపోతాం. మా ఇంట్లో ఆడోళ్ళు ఉంటారు, ఇబ్బంది ఆడోళ్ళు ఉంటారు సార్, మాకు ఇబ్బంది కదా సార్.
ఏపీఎం సార్
వాళ్ళు ఆడ పక్కలోనే ఉంటారు సార్.
వాళ్ళు ఉండేది ఒక్కడే సార్.
ఒక్క పిల్లడు చదువుకునే పోయాడా ఈ ఒక్కడే చేద్దాము నడి ఊర్లను సార్.
దారిలో సార్, నడి ఊర్లో వ్యవసాయం సార్.
ఊర్లల్లో ఏమంటున్నారట, లేదా పిల్లంది ఏం తప్పలేదు నువ్వు ఊకే పో అంటే కానీ మరి వాళ్ళ అన్నోళ్ళని తోలుకొని వచ్చి రాడ్లు తీసుకొని చంపకని వచ్చినారు సార్.
ఉతుక్కే సార్, ఉతుక్కే దొరుకుతున్నారు సార్.
పక్కికి అంత
ఉతుక్కే
చంపకని వచ్చినారు సార్. కుతుకు పట్టుకొని కుతుకు పిచ్చికి చంపాలనుకున్నారు.
గాడి దూరే సార్, గాడి కదా
ఇట్లా ఉండదు చూడు సార్, మీరు న్యాయం చేయండి సార్, మాకు
ఉతుక్కే సార్.
సార్.
కంపల్సరీగా న్యాయం చేయండి సార్.
వాళ్ళు లోపలేయండి సార్.
లోపలేసేది లోపలేసి వాళ్ళని ఏమైనా వచ్చి పరిష్కారం చేస్తారో చేయండి సార్. మీకు దండం పెడతాను.
వాళ్ళ నిన్న ఆడలకు సార్ దండి తిడుతుండరు.
రో ఆడోళ్ళు ఇంటికాడ అరుస్తుండారు సార్, కొడుకులు అరుస్తుండారు
నా ఊకనే ఉంటుంది సార్, నా ఏం తిట్టలేను సార్. నా భర్త సేని పోయి వస్తుంటే ముగ్గురు మగళ్ళు కొట్టినారు సార్, దండి కొట్టినారు, రాయలు తీసుకుని వేసినారు, కళ్ళు తీసుకుని వేసారు సార్, దండి కొట్టినారు. అది కూడా మొన్నసారి తాగి దండి కొట్టినారు సార్ మొన్న వాళ్ళు. మన నా భర్త కూడా ఈడే ఉంటే నా మొగుడు ఈడే ఉంటా కూడా సార్. మా అత్త మా మామ ఈడే హాస్పిటల్లో ఉంటా కూడా. నన్ను వంకాయలు ఏరుకుంటూ ఉన్నాను సార్ ఇంటికాడ. నా పిల్లలు ఉన్నారు సార్ ఇంటికాడ. పిల్లలు ఉంటే కూడా టొంగ్ టొంగ్ చూసేది, అట్లు చూసేది, ఇట్లు చూసేది చేసి ఉంటారు సార్ వాళ్ళు. తాగి ఫుల్ జగదీషు, సిద్ధు, ఈరప్ప ముగ్గురు సార్.
ఎవరు వాళ్ళు?
అయ్యో ప్రతాపం
ఎ- ఎందుకు వస్తారు? ఎందుకు
దండిగా సంపేకి వచ్చిండ్రు సార్ వాళ్ళు. వచ్చేదాళ్ళ ఇచ్చినాం సార్, ఇచ్చినారు సార్, పట్టిస్తున్నారు సార్, ఇంకా పట్టుకులేరు.
కంప్లైంట్ కంప్లైంట్ ఇచ్చినారా మీరు? కంప్లైంట్ ఇచ్చినారా? ఎంతవరకు పట్టుకోలేదా వాళ్ళకి?
దండి కొట్టినారు సార్. మాము పొద్దున పొద్దున పోయి మా సరికి వస్తాం సార్, చేనికి పోయి మా అసలు ఇంటికాడ ఉండలేం సార్. మాకి ముగ్గురు పిల్లలు ఉన్నారు సార్. మేము ఎట్లా బతకాలి సార్ ఇట్లా చేసే ముగ్గురు మూడు బట్టలు ఇట్లా చేసాక సార్ వాళ్ళు ఎట్లా జరగ మాకు న్యాయం కావాలి సార్.
మీ పేరేమో?
అంతే అయిపోయింది. ఇంతవరకు ఇంకేం చేయాలి సార్ మామ.
మీ పేరమ్మా?
ప్రియా మానవతి రా భర్త సార్.
ఏమవుతారు?
సార్. మా పిల్లోడు పొలంకి పోయినాడు సార్. ఇత్తే కనిపోయినాడు గెలమ ఎద్దులతోన, ఎద్దులు తోలుకొని ఇత్తే పోయినాడు. ఇత్తి వచ్చేటప్పుడు
దారిలో
నువ్వు.
ఇత్తి వచ్చేటప్పుడు వాడు జగదీష్ వచ్చినాడు సార్. దారిలోన ఏమైనా కొడక అని కసి పిల్లోడిని కొట్టకపోయినాడు. నన్ను దారిలో లేని కాపాట్ల పక్కకుండా నువ్వు పోపా అంటే చెప్పినాడు మా కొడుకు. చెప్తే వాడు ఏం చేసినాడు, మీదకొచ్చి కొట్టి గీరి బాగా మూతులు మూతులు కొట్టి పోయినాడు. పోయిన తర్వాత మరి ఇండే మెక్కవని వాళ్ళ అన్నోళ్ళని జగదీష్ని సిద్ధప్పని ఈరప్పని తోలుకొని వచ్చి బండి మీద ఎక్కించుకొచ్చి మరీ కొట్టినాడు. కొట్టి బాగా కొట్టి గూటాలతోన ఇది శైలితోన బాగా గుద్ది మూకుగాయలతోన మూకుగాయలు చేయాలని కసి గుద్దినాడు. గుద్దిన తర్వాత మరీ పిల్లోడు అట్లే ఎద్దులు ఉంటే ఎద్దులుగానే చేతులనే పెట్టుకున్నాడు అంట, అట్లే కొట్టేపోతున్నారు. ఇవి రాడ్లు తెచ్చినారంట. రాడ్లు తెచ్చి కొడదాము సంపదం ఇందని రాడ్లు రాడ్లు తెచ్చి సంపదం ఇందని కలిసి వచ్చినారంట. రాడ్లతోన వచ్చి రాడు గొడవ ఏమీ లేదు సార్. ఇంతకుముందు నన్నే ఫస్ట్ వాడు దారిలోన నా పైన బండి వేసుకొని వచ్చి నన్ను గుద్దెకొస్తాడు అని జగదీశు. నాను గుద్దుతానేం సార్, నన్ను అట్లా మనిషినే, మూడు సార్లు పోలీస్ స్టేషన్కి అట్లా మూడు సార్లు చెప్పి ఆ సార్ ఇతని మీదకి వస్తున్నాడు, ఇతని తిమ్మప్ప అనే మనిషి మీదకి వస్తున్నాడు, బండి మీదకి ఇడిసి వస్తున్నాడు అని బేకన్ బేకన్ చెప్పినాడు సార్. అయినా కానీ మా మీ దాని గురించి ఏం పట్టించుకోలేదు. పట్టించుకోలేకుంటే మా పిల్లోడు దొరికినాడు. మా పిల్లోడిని ఆ పని చేసినాడు. ముగ్గురు వచ్చి రాడ్లు తెచ్చినారంట. ఆడు మంది అంతా ఉండి ఆ మంది లేకుంటే మా పిల్లోడు చనిపోయేవాడు ఆ రోజు. మూడు రోజుల ఈ రోజుకి సుక్క మొన్న మంగళవారం జరిగింది ఇది, మధ్యాహ్నం మూడు గంటలప్పుడు. మా పరిస్థితి ఎట్లా సార్? పిల్లోడు చని కేసు చేసినారు సార్, వాళ్ళని ఏం పట్టుకరాలేదు, ఏం లోపలే కానీ వేయలేదు సారు. చెప్పినారు, సిఐ చెప్పినాడు, ఎస్ఐ అందరు చెప్పినారు, ఎస్పీ సార్ చెప్పినాడు, ఎమ్మెల్యే సార్ చెప్పినాడు. ఇంతవరకు అయ్యే వాళ్ళని లోపలే లేదు బయట. మరి మొన్న రాత్రి మేము ఈడుంటే ఉండేది నాకు ఈడొక్కడే, ఇంకొకడు ఉండాలి అక్కడ చదువుకునే పోయాడా ఈ పిల్లోడు. నాన్న ఈ పిల్లోనితోనే ఉంటున్నాయి సార్, సిఐ సార్ కానీ చెప్పినాడు నువ్వు ఊరికి పోవద్దని. పోలేదు సారు. రాత్రల్లా తాగి ఇంట్లో తుక్కు తొంగు తొంగు చూసేది, వాడాడు ఉండాడు ఈడాడు ఉండాడు అని సిద్ధప్ప తా నా వాళ్ళు సిద్ధప్ప, ఈరప్ప, జగదీశు ఇట్లా చేసినారు సార్. రాత్రి మేము లేము, ఆడపిల్లలు ఉండరు ఇంట్లో, నా నా భార్య నా మనమంగులు ఇద్దరు, నా కోళ్ళు ఉండదు. ఇంటి తుక్కు అదల్లా తిరిగి ఇంటి చుట్టాల తిరిగి మరి కొడదాం సొంపుదాం అని కాసి ఆడోళ్ళని దగ్గరగానే పోయినారంట సార్ అని రాత్రి సిఏ సార్ చెప్పినాడు. సార్ తమ్ముడు అబ్బా నువ్వు ఇంటికి పోద్దు, ఇక్కడే ఉండు, నీ కొడుకు దగ్గరే ఉండు అని చెప్పింటే నేను పోలేదు సార్. మరి నాన్న పోయింటే కానీ గొడవ జరిగేదే వాళ్ళు చేసేవాళ్ళే. ఇప్పుడు మాకు రక్షణ కావాలి సార్, మీకు దయచేసి చెప్తాము, మాకు రక్షణ చేస్తే పిల్లోడు మేము పోయేది పొలం పనికే, ఎక్కడ పోము, చేనుల పనులైనా చేసి కడుతున్నది బాబా. ఇట్లా పరిస్థితి అయినా బాబు ఏమి చేయాలో అర్థం కాదు. మీరు దయచేసి మమ్మల్ని దయచేసి మాకు రక్షణ కలిగించాలని మనం చేస్తున్నాం తండ్రి. ఇది మా పరిస్థితి.
పేరు
నా పేరు తిమ్మప్ప సార్, పర్తాపురము,
ఎవరు? మొత్తం మొత్తం
పర్తా పదహారు వార్డు, ఆదోనిలోకి మున్సిపాలిటీకి చేరింది సార్.
నేనేమైతే
కొడుకు సార్, నా కొడుకే.
ఉన్నాను.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి.
R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.